నేషనల్ రిజిస్ట్రేషన్ కోసం బ్రదర్ సునీలు, నేను రావడం జరిగింది. ఇక్కడ కార్యక్రమాలు కూడా చాలా విజయవంతం అవడం జరిగింది. మన సునీల్ గారి ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అరుణ్ కుమార్ గారు ప్రధాన అర్చకులు బాలాజీ టెంపుల్. అతని ద్వారా బాగా చాలా ఎక్కువగా జరగడం జరిగింది. మన సక్సెస్కి, మనము మన వ్యవస్థ ముందుకు నడవడానికి ప్రధానంగా మన సునీల్ బ్రదర్ కూడా మంచి సహకారం అందించిండు. ఈ నెట్వర్క్ అంతా కలవడానికి కూడా సునీల్ బ్రదరు రావడం జరిగింది. అయితే మేము ఇలాంటి ఐదు సంవత్సరాల నుంచి ఇదే ఫ్రెండ్షిప్ మాది. ఒక తల్లి పిల్లల్లాగా ఉంటాం మేము. నేను కాస్త పెద్దవాడిని, ఆయన నాకన్నా చిన్నోడు. అంటే నేను ముందు పుట్టాను, నా తర్వాత పుట్టినటువంటి బంధం మాది. ఈ బంధం ఇట్లాగే కొనసాగుతుంటుంది. మీరు కూడా అన్నదమ్ములు మాలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మన విజయానికి ముందుకొచ్చి చేయూతను అందించిన ప్రతి ఒక్కరికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బ్రదర్ కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాడు.
అందరికీ నమస్కారం. ఇవాళ జాతీయ స్థాయిలో మా నాన్నగారు తిరుపాల్ గారు ప్రారంభించిన కన్జ్యూమర్ ఫోరం మనకి జాతీయ స్థాయికి వెళ్ళింది. ఈరోజు పునాదులు వేశాము. ఢిల్లీలో, న్యూఢిల్లీలో కరోల్బాగ్ ప్రాంతం నుంచి ప్రారంభమై మొదటిగా తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్ళి తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని దర్శించి అక్కడి నుంచి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ప్రణాళిక అంతా సిద్ధం చేసి ఈరోజు కార్యక్రమం చేశాము. చాలా సంతోషంగా ఉంది. ఇందులో ఆయన అధ్యక్షులుగా, నేను ప్రధాన కార్యదర్శిగా తిరుపాల్ గారు ఏర్పాటు చేసి మేమిద్దరం కలిసిన దగ్గర నుంచి సొంత అన్నదమ్ముల్లాగా, కుటుంబ సభ్యుల్లాగానే ఉన్నాము. అది జీవితాంతం ఆయనతో ఉంటాను, ఎటువంటి సమస్యలు వచ్చినా. అలాగే మన కుటుంబంలోకి ఎవరెవరు వచ్చినా వాళ్ళందరూ మన కుటుంబ సభ్యులే. ఈ కార్యక్రమం, ఈ ఆశయం నిస్వార్థమైనది. నిస్వార్థంతో కూడుకున్న మనం ఎప్పుడూ చిరకాలం స్వార్థం లేకుండా చేయాలన్నదే నా ముఖ్య ఉద్దేశం. సో అందరికీ ఇదే వేదికగా ఈ ఢిల్లీ నుంచి అందరికీ పిలిపిస్తున్నాను. అన్ని రాష్ట్రాల నుంచి భాష మారినా మనందరం కుటుంబ సభ్యులమే. అది కూడా త్వరలో తెలియజేసి మీ అందరికీ ముందుకు వస్తాము. అందరికీ ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మన కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో మన వెంట నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you so much.
Thank you.